పచ్చ పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాము, చేతులు పట్టుకో జీవాత్మ. కడుపున మిమ్ము దాచుకొని నీడల్లే మిమ్ము అంటుకొని కలిసే ఉంటాయెప్పటికీ మీ చేతిని వదలను జీవాత్మ. పదిలంగా మీరు నడవాలే, 10 కాలాలు మీరు బతకాలే, చందమామకు చెబుతున్న మేము చల్లగా చూస్తది జీవాత్మ. ఆకలితో మీరు పస్తుంటే మీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకి చెబుతున్న మీ కడుపు నింపమని జీవాత్మ. నిద్దురలేక మీరుంటే మీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్న మీ జోల పాడమని జీవాత్మ. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో జీవాత్మ. తిడితే వాళ్లకు తగిలేను, మేము కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిక నేర్చి ఓర్చుకొనుండు ఓపికతోటి జీవాత్మ. రాళ్ళు రప్పల దారులు మీవి, అడుగులు పదిలం జీవాత్మ, మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతాయి చూసుకు నడవర జీవాత్మ. చుక్కలు దిక్కులు నేస్తులు మీకు చక్కగా బతుకు జీవాత్మ, ఒక్కని వనుకొని దిగులైపోకు పక్కనే ఉంటా పరమాత్మ. పాడము మీది పిట్టలతోటిది ఉచ్చుల పడకు జీవాత్మ, ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర జీవాత్మ. ఏ దారిలో మీరు పోతున్నా, ఏ గండం మీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడూ జరగదు మీకు, దైవ దీవెనది జీవాత్మ.
ఈ దిక్కులు మీతో కదిలేను, ఆ చుక్కల దిష్టి తీసేను, ఏ గాలి సోకదు మిము దైవ దీవనిధి Jivatma. ఏ పిడుగుల చప్పుడు వినపడిన, ఏ బూచోడికి మీరు భయపడినా, ఈ చీకటి మిమ్మేం చేయలేదుర దైవ దీవెనిది Jivatma. దైవ దీవెనది Jivatma.